వన్ నుంచి హండ్రెడ్ వరకు ఎన్ని నైన్స్ ఉంటాయి?
వన్ నుంచి
హండ్రెడ్ వరకు
హండ్రెడ్ వరకు నైన్స్ ఎన్ని ఉంటాయి? తొమ్మిదిలు.
తొమ్మిది సార్లు ఉంటాయి.
చెప్పు ఎలాగా?
అలాగే
ఇంకెక్కువ చూపిస్తే
చూపించు.
nine, nineteen, twenty nine, thirty nine, forty nine, fifty nine, sixty nine, seventy nine, eighty nine, ninety నైన్లో two nines, eighty nine తర్వాత నైంటీలో ఒకటి, నైంటీ వన్లో నైన్, నైంటీ టూలో నైన్, నైంటీ త్రీలో నైన్, నైంటీ ఫోర్లో నైన్, నైంటీ ఫైవ్లో నైన్, నైంటీ సిక్స్లో నైన్, నైంటీ సెవెన్లో నైన్, నైంటీ ఎయిట్లో నైన్.
తొమ్మిది. ఈ దెబ్బకి అర్థమైపోతుంది. ninety nine eleven
ఫారెన్ స్పెల్లింగ్ చెప్పండి.
తెలీదు, చెప్పాం కదా, అదే మా స్పెల్లింగ్.
తెలియదు. ఫారెన్ పెళ్ళి ఫారెన్ మాకు అంతకుమించి ఎక్కువ తెలియదు.
Maximum H I G H T
సరే, హైట్ హైట్ స్పెల్లింగ్ అని చెప్పండి.
అదిగో చెప్పాడు కదండి.
ఓకే, మీరు కొంచెం సైలెంట్గా ఉంటారా?
H I G H
పర్టికులర్ స్పెల్లింగ్ చెప్పండి. పర్టికులర్
ఎంత పెద్ద పెద్ద అడిగితే చెప్పలేకపోరా.
T U L A R, particular, P A R C U L A T E R.
C U wrong answer. మీరు చెప్పండి particular spelling.
Right answer.
Right.
Excellent spelling చెప్పండి పోనీ.
E X C L I.
మా వాడు ఇంగ్లీష్లో టాపర్, మనం తెలుగులో టాపర్.
మీరు పర్లా చెప్పండి.
ఇది బాగుంది.
ఎక్సలెంట్
ఎక్సలెంట్ చెప్పాలా?
తెలుగు స్పెల్లింగ్ తెలుగులో చెప్పు నువ్వు.
ఇంగ్లీష్లోనే చెప్పాలి. ఎక్సలెంట్ చాలా ఇబ్బంది పడుతున్నాడు ఒక్క పదానికి.
నువ్వు కూడా అడగరా, నువ్వు ఏదో ఒకటి అడుగు.
నేను అడగనా?
ఎక్సలెంట్
సరే మేము ఒకటి అడుగుతాం, చెప్తారు మళ్ళీ.
చెప్పండి.
తెలుగుని తెలుగు స్పెల్లింగ్ చెప్పు.
తెలుగులో తెలుగులో తెలుగు స్పెల్లింగ్ టిఈఎల్యుజియు
తెలుగు స్పెల్లింగ్ తెలుగులో తెలుగు స్పెల్లింగ్, ఇంగ్లీష్లో వద్దు నాకు, తెలుగులో తెలుగు స్పెల్లింగ్.
చెయ్యి.
తాకి తే ఒత్తిస్తే తే, లాకు ఒత్తిస్తే లు, గాకి
తేవత్తులు ఎక్కడ ఉండవు. ఏ ఒత్తు?
తెలుగులో ఒత్తులు ఉన్నాయా?
గోస్తే గు.
కొవ్వొత్తు కొత్త కొవ్వొత్తుకున్నొత్తా?
తెలుగు కాదు.
మరి తేకులో తేవత్తు ఎక్కడన్నా ఉంటుందా?
తావత్తు ఉంటుంది కదా,
తా తు తే తై.
సరే కొంచెం లాజికల్గా క్వశ్చన్ అడుగుతాను, చెప్తారా?
చెప్పండి
ఇప్పుడు
ఇప్పుడు.
ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఉన్నారు.
ఓకే.
బ్రదర్కి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. బ్రదర్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు, సిస్టర్ ఇంట్లోనే ఉంది. ఫ్రెండ్ అన్నాడు, అరే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి బ్రదరు మా సిస్టర్ ఇంట్లోనే ఉంది, పోయి పోయి రారా ఒకసారి అంటే, ఈయన పోయిండు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో. బ్రదర్ ఇంటికి వెళ్ళాడు, ఇంటర్వ్యూ నుంచి ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ చెల్లి బట్ట ఒంటి మీద బట్టలు లేవు, కానీ ఇలా అన్న మెచ్చుకున్నాడు, ఆయన్ని అప్రిషియేట్ చేశాడు. ఎందుకు?
చాలా తెలుసురా.
ఆగు, వాళ్ళు అడిగితే మనం అడగలేమా?
సరే చెప్పనా?
చెప్పు, లాజికల్గా ఆలోచించు, డర్టీగా వద్దు.
ఎందుకంటే ఆ పిల్ల చిన్న పిల్ల, బేబీ, చిన్న బేబీ.
ఇది కరెక్ట్ అంతే. అంటే చిన్నపిల్ల కాబట్టి అప్రిషియేట్ చేశాడు, చూసుకున్నాను.
చూసారా? That is Srividya. Foreign spelling, particular spelling, excellent spelling.
ఈ స్పెల్లింగ్ లేని కొత్తగా
సరే ఏం కాదు పోనీ. సంతూర్ సంతూర్ సబ్బు తెలుసా? సంతూర్ సబ్బు
సంతూర్ సబ్బు వాడలేదు మేము ఎప్పుడు.
ఎస్ఏఎన్టిఓఆర్
సబ్బే వాడరు అసలు.
సబ్బు వాడతావా? సంతూర్ వాడవా?
సంతూర్ స్పెల్లింగ్ రా, ఎస్ఏఎన్టిఓఆర్.
మీరు సైలెంట్గా ఉంటారా ప్లీజ్?
Are feeling చెప్తారు బాబా.
రిన్ రిన్ వంద నిమ్మకాయల శక్తి రిన్.
ఆర్ఐఎన్.
ఎందుకురా
ఒక్క నిమిషం బ్రో, నేను అన్నం మీ ఫ్రెండ్
చెప్పు చెప్పులే.
ఏంటి
మా ఫ్రెండ్ కాదు, ఎట్లా వదిలేసుకుంటావు?
టూ ఫీలింగ్ చెప్తున్నా మామా.
సంతూర్
టూ are
బాగుంది.
సింతాల్, సింతాల్ సబ్బు తెలుసా?
సింతాల్ సబ్బు తెలుసు,
రెక్సోనా చెప్పండి.
రెక్సోనా
రెస్టానా తెలుసు.
తెలుసు కాదు, స్పెల్లింగ్ చెప్పండి.
Spelling do I don't know.
సబ్బులు వాడడం కాదు, రుద్దడం కాదు, స్పెల్లింగ్లు రావాలి.
స్పెల్లింగ్లో రుద్దమని ఏం చెప్పలేదు దాంట్లో.
ఆ సబ్బే సరే.
ఓన్లీ
సబ్బు కొని ఏం చేస్తాం?
సబ్బుతోట స్నానం చేస్తాం,
సబ్బు కొని ఏం చేస్తాం?
సబ్బు కొని స్నానం చేస్తాం.
ఓపెన్ చేస్తారా?
కాదు, ఓపెన్ చేస్తాం. That's the right answer.
Open చేస్తా సబ్బు కన్నా తర్వాత రుద్దేసుకుంటావు డైరెక్ట్.
చాలా
ముందు చెప్పొచ్చు కదా దరిద్రం ఎలా.
సరే. ఇప్పుడు మీరు ఒక అమ్మాయి ప్రేమిస్తున్నారు
ఏ లేదు ఇప్పుడు దాకా మనకి ఏం లేదు.
యాక్చువల్గా అనుకో, పోనీలే మౌనిక అనుకో.
అనుకోండి. మీరు అమ్మాయికి మీ ప్రేమ ఎలా వ్యక్తపరుస్తారో మైక్ పట్టుకొని
అంటే అడిగి ఫస్ట్ తెలుగులో అది ఇంగ్లీష్ వ్యక్తపరచడం తెలదు అడిగి.
హలో,
సరే కెమెరా చూసి చెప్పండి,
వ్యక్తపరచడం అంటే తెలుసా?
ఆ అమ్మాయికి ప్రపోజల్ మనం
చెప్పండి.
మనం మనమంతా డైరెక్ట్ వస్తుంది మనకి లవ్
అమ్మాయిలు లవ్ చేస్తున్నారు, ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు చెప్పు.
అదే మీరు ఎలా ప్రపోజ్ చేస్తారు అమ్మాయి చేయండి మీ స్టైల్లో.
ఏదో ఒక అమ్మాయిని పిల్లని చేస్తాడు.
అది బెటర్.
అగో నా రెడ్ డ్రెస్ వేసుకుంటూ వస్తుంది కదా, ఏ రెడ్ చున్నీ I love you అని చెప్పండి.
వీడిలా చేస్తాను
నేనున్నా దిశ, దిశ చట్టం క్లాస్లో
చేయరు నువ్వు. అరే రే రే ఆమె ఇక్కడ ఉంటుంది, నువ్వు ఉంటుంది ఇక్కడ ఉంటుంది కానీ ప్రపోజ్ చేసినట్టు ఉండదు ఆమె.
ఆ అమ్మాయి నచ్చలేదు నాకు.
పిలవండి, పిలవండి రెడ్ చున్నీ.
ఎందుకు ఆ అమ్మాయి నచ్చలేదు నాకు?
మైక్ ఉంది కదా, ఏం కాదు. పాప పాప
ఎర్రే
నీ ఆస్తులు ఏం అడగట్లేదు, ఒకసారి ఇక్కడ రా. నువ్వు ఇంటర్వ్యూ చేయి, జస్ట్ ప్రపోజ్ చేయక ఇంటర్వ్యూ చేయి.
మీకు సిగ్గుందని అడగండి. మీకు సిగ్గు
అట్లా ఏం అడగ, చెప్పు తీసి కొడుతుంది ఆమె.
ఏ ఏం కాదు, అమ్మ కాదు నాన్న ఇట్రా.
కెమెరాలోకి ఏం వెళ్ళొద్దు, బయట నుండు.
ZUPTV. ఏ ఆ పెళ్ళేంటి? చిన్ని చిన్ని ఆశలు
నువ్వు అమ్మాయి కాదనుకుంటున్నావు అందుకే వాడిపోయింది.
భయపడ్డది.
ఆ?
అదే అనుకుంటున్నాను నేనైతే.